నేను శ్రీ రావు వెంకట శ్వేతాచలం కృపాకృష్ణ రంగారావు అనే నేను బొబ్బిలి శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున, బొబ్బిలి కౌన్సిల్ యొక్క ఎక్స్ అఫిషియో మెంబర్ అయినందున, శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉన్నందున, భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించిన నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించినట్టు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై గొల్లపల్లి దాడి తల్లి, జై పాతబొబ్బిలి సర్వేపల్లి. ఈనాటి ఈ మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి చైర్మన్ గారికి, ఎన్నో సంవత్సరాలుగా రాజకీయంగా వ్యక్తిగత పరిచయాలు ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్కి, కమిషనర్ మేడం గారికి, అధికారులకి, అనధికారులకి, పత్రికా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ గతం గుర్తు చేసుకుంటే చాలా భావోద్వేగానికి గురయ్యే పరిస్థితి. ఎందుకంటే ఇదే మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు నాకు తీవ్రమైనటువంటి అనారోగ్యం అయినప్పుడు డాక్టర్లు ఇంకా మరి లాభం లేదు, మీ దగ్గర వాళ్ళకి చెప్పేసుకోండి, బతికినా కొన్ని రోజులే బతుకుతారని డాక్టర్లు చెప్పినప్పుడు దగ్గర నుంచి ప్రజల యొక్క ఆశీస్సులతో ఆ భగవంతుడి దయ వల్ల వాళ్ళ బతికి రావడమే కాకుండా ఇవాళ శాసనసభ్యుడినై మళ్ళీ ఇదే మున్సిపల్ కౌన్సిల్ హాల్లో రావడం నిజంగా దేవుడు ఎంత గొప్పోడో, ప్రజల ఆశీస్సులు ఎంత గొప్పవో ఇవాళ నిరూపణ అవుతున్నాయని నేను తెలియజేసుకుంటున్నాను. అవాళ నేను మున్సిపల్ చైర్మన్గా సుమారు 3 సంవత్సరాలు అనారోగ్యంతో బాధపడినప్పటికీ అనేకమైనటువంటి కార్యక్రమాలు అవాళ బొబ్బిలి పట్టణానికి అందించగలిగాం. నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు అనేక మంది కౌన్సిలర్స్ ఇవాళ కౌన్సిల్లో కూడా ఉన్నారు. అవాళ అందరి సహాయ సహకారాలతోని పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనం అభివృద్ధి చేసుకున్నాం ఆ రోజుల్లో. తప్పకుండా ఇవాళ నా మీద ఒక బహుత్తరమైనటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే బొబ్బిలి రాజకీయ చరిత్రలో బొబ్బిలి నియోజకవర్గం పుట్టిన దగ్గర నుంచి ఎవరికీ రాని మెజార్టీ బొబ్బిలి నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చారు. అందులో ముఖ్య పాత్ర బొబ్బిలి మున్సిపల్ ఓటర్స్ ఇంచుమించు 18,000 పైచిలకు మెజారిటీ నాకు ఇచ్చారంటే పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా సోదరుడు మురళి చెప్పినట్లుగా నాకు ప్రజలు ఓట్లు వేయడం వల్ల నాకు ఈ అవకాశం కల్పించింది, నాకు ఈ అవకాశం దక్కింది, ఈ గౌరవం నాకు దక్కింది. తప్పకుండా ఇవాళ అందరికన్నా ఎక్కువ అందరినీ సమానంగా చూసుకుంటూ నియోజకవర్గం అంతటినీ కూడా అభివృద్ధి చేసుకుంటూ బొబ్బిలి పట్టణం మీద, బొబ్బిలి పురపాలక సంఘం మీద ఒక పెద్ద బాధ్యత నా మీద ఉందని నేను ఇవాళ సగర్వంగా చెప్పుకుంటున్నాను. తప్పకుండా అభివృద్ధి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మీకు అందరికీ తెలుసు, మంచి చేయడం, 10 మందికి ఉపయోగపడే పనులు చేయడం నాకు ఒక వ్యసనం. కాబట్టి ఇవాళ ఆ రాజకీయ ఊత కూడా నాకు దోహదైంది కాబట్టి ప్రజల దయ వల్ల తప్పకుండా మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందడానికి, అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని మీకు అందరికీ కూడా సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. బొబ్బిలి ప్రజలకి ఈ కౌన్సిల్ మీటింగ్ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా త్రాగునీరు సమస్య ఏదైతే ఉందో ఆల్రెడీ ఒకసారి వెళ్ళి హెడ్ వాటర్ వర్క్స్ని విజిట్ చేయడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా డ్రింకింగ్ వాటర్ సప్లై అనేది వ్యవసాయంలో, పొలాల్లో మోటార్లు, పైప్ లైన్లు, ఆ ఇంట్రెస్ట్ని మున్సిపాలిటీలో కూడా, మున్సిపల్ పరిపాలనలో కూడాను డ్రింకింగ్ వాటర్ మీద చాలా శ్రద్ధ. అక్కడ హెడ్ వాటర్ వర్క్స్ దగ్గర అవనివ్వండి, పైప్ లైన్ డయాలు పెంచడం అవనివ్వండి, అనేక మంది వార్డులకి నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఏజ్ ఓల్డ్ పైప్ లైన్స్ అన్నింటినీ కూడా మెయిన్ లైన్స్ మార్చి అవ్వలేదు. అప్పటికి ఇప్పటికీ కూడా మరి జనాభా పెరిగిపోయింది, డిమాండ్ పెరిగిపోయింది. నా ముందు చేసినటువంటి పాలకులు చేసింది నా టైంలో సరిపోలేదు, నేను చేసింది ఇప్పుడు సరిపోకపోలేదు. ఎందుకంటే బొబ్బిలి దినదినాభివృద్ధి చెందుతున్న పట్టణం, పాపులేషన్ పెరుగుతుంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా అన్నింటినీ గాడిలో పెట్టడానికి ఏదైతే సువర్ణముఖి నది నుంచి వాటర్ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని శాంక్షన్ చేసుకుంటే తప్ప, దాన్ని మంజూరు చేసుకుని అది పూర్తి చేసుకుంటే తప్ప మనం ఎట్టి పరిస్థితిలోనే ఈ తాగునీరు సమస్య మన నియోజకవర్గంలో, మన బొబ్బిలి పట్టణంలో మనం పరిష్కరించలేము. దాంతోపాటు నేను మన అల్లంరాజు గారి వీధిలో అవనివ్వండి, అప్పయ్యపేటలో అవనివ్వండి, mini pilot water supply schemes, అది వాటర్ సప్లై తక్కువ ఉన్నప్పుడు, కరెంట్ పోయినప్పుడు, లేకపోతే పైప్ లైన్ రిపేర్స్ అయినప్పుడు చాలా ఉపయోగపడుతున్నాయి. సుమారు 2-3 వీధులలో వచ్చి అప్పయ్యపేట ఊరంతా అది ఉపయోగపడుతుంది. అల్లంరాజు గారి వీధిలో ఉన్నదైతే 2-3 వీధులే అప్పుడు బాగా ఉపయోగపడుతుంది. పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్ జియాలజిస్ట్ తీసుకొచ్చి పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్ బొబ్బిలి పట్టణ పరిధిలో ఎక్కడ ఉన్నాయో చూస్తే పైలట్ వాటర్ సప్లై స్కీమ్స్ పెడితే మెయిన్ స్కీమ్ మీద కూడా కొంత ప్రెషర్ తగ్గుద్ది, చాలా మటుకు ఉపయోగపడుతుంది అనేది నా సూచన. రోడ్ వైడనింగ్ సమస్య ఏదైతే ఉందో తప్పకుండా రోడ్ వైడనింగ్ చేయవలసిన చాలా ఆవశ్యకత ఉంది. తప్పకుండా దానికి అవసరమైనటువంటి నిధులు మంజూరు చేయడానికి నేను నా వంతు కృషి చేస్తానని మరి తప్పకుండా ప్రజలకి, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
అవుట్ సైడ్ కాలనీస్, కొత్తగా డెవలప్ అయినటువంటి కాలనీస్లో మౌలిక వసతులు చాలా లోటుగా ఉంది. అనేకమైనటువంటి కాలనీస్, కొత్త కొత్త కాలనీస్ వస్తున్నాయి. బొబ్బిలిలో స్థిరపడాలి, బొబ్బిలిలో నివాసం ఉండాలన్నటువంటి ఆశతోని మన బొబ్బిలి నియోజకవర్గ గ్రామీణ ప్రాంతమే కాదు, మన పార్వతీపురం డివిజన్లోనే గ్రామీణ ప్రాంతం అంతా కూడాను, సాలూరు ప్రాంతం అవనివ్వండి, పార్వతీపురం ప్రాంతం అవనివ్వండి, కురపాం ప్రాంతం అవనివ్వండి, బొబ్బిలిలోనే స్థిరపడాలనే ఒక ఆకాంక్షతోని మరి ఇళ్ల స్థలాలు కొనుక్కొని వస్తున్నారు. ఆ చుట్టుపక్కల న్యూ కాలనీస్ అన్నింటినీ కూడా మనం డెవలప్ చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీ అవనివ్వండి, ఇతర కాలనీస్ అవనివ్వండి, అవన్నిటికీ కూడాను తప్పకుండా మనం అతి త్వరలోనే ఒక వారం 10 రోజుల్లోనే ఒక మ్యారథాన్ సెషన్ పెట్టుకుందాం, ఒక రివ్యూ పెట్టుకుందాం. డిపార్ట్మెంట్లు అందరినీ పెట్టుకొని ఒక రివ్యూ పెట్టుకొని ప్రతి డిపార్ట్మెంట్ని కూడా మనం రివ్యూ చేసుకొని అవసరమైనటువంటి ఒక శ్వేతపత్రం లాంటివి తయారు చేసుకొని బొబ్బిలి పట్టణ అభివృద్ధికి మనందరం కూడా శ్వేతపత్రం రిలీజ్ చేసుకొని ఒక టార్గెట్స్ మనం ఇచ్చుకొని బొబ్బిలి పట్టణ అభివృద్ధికి టార్గెట్స్ ఇచ్చుకొని ఆ టార్గెట్స్ అచీవ్ చేస్తూ మనం మన పట్టణాన్ని, మన నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటిది నా ఆకాంక్ష. తప్పకుండా ఆ రివ్యూకి అందరు కూడా పార్టీలు కట్టి అందరు కౌన్సిలర్స్, అందరు అధికారులు వస్తే తప్పకుండా ఆ రివ్యూ మనం కండక్ట్ చేసుకొని మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వండి, అందరి సలహాలు సూచనలు ఇస్తే మనం అందరం కూడా మన పట్టణాన్ని ముందుకు తీసుకెళ్దాం. మరి ఇవాళ కౌన్సిల్ మీటింగ్ పూర్తయ్యే వరకు ఉందాం అనుకున్నాను, కానీ ఇవాళే బొబ్బిలి మండల ప్రజా పరిషత్ జనరల్ బాడీ కూడా ఉండడం, అక్కడికి వెళ్ళాలి. తర్వాత నా ముఖ్య అనుచరులు ఒకరు ఇవాళే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు, మా ముఖ్య నాయకులు రామభద్రపురం మండలంలో, అక్కడికి వెళ్ళాలి. కాబట్టి దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని నన్ను ఎక్స్క్యూజ్ చేయాలి. అతి త్వరలోనే అందరం కూడా ఒక మంచి రోజు చూసుకొని అందరం కూడా చూసుకొని ఇక్కడే ఒక రివ్యూ పెట్టుకొని మనం అన్ని శాఖల మీద కూడా సమీక్ష చేద్దామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరోసారి పేరు పేరున ప్రతి ఒక్కరికి నాకు ఇవాళ స్వాగతం పలికి నన్ను అభినందించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అభివృద్ధి విషయంలో కూడాను ఎలక్షన్లు అయిపోయాక పార్టీలు అయిపోయి రాజకీయాలు అయిపోయాయి. ఇవందరం కూడా మనం అందరం తెల్లవారితో ఒక మొహం ఒకరు చూసుకోవాలి. ఒక మంచి సాంప్రదాయంతో అభివృద్ధి విషయంలో మనం అందరం కూడా పోటీ పడి తప్పకుండా పట్టణాన్ని మనం ముందుకు తీసుకెళ్దామని మీకు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.